ఈ విషయం ఆల్రెడీ పీడీ గారు దృష్టికి తీసుకెళ్ళినాము. కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ ఏదైనా ఉంటే మీరు
అంటే ఎవరు తొలగించమన్నారు మీకు స్పష్టంగా చెప్తే సార్, మాకేమంటే ఇంతమంది సభ్యులు ఉన్నారు, ఈ సభ్యులు కోరుకునేదేమి ఈమెనే కావాలంటున్నారు. అరవై ఐదు గ్రూపులు ఉన్నాయి ఆ ఊర్లో, అరవై ఐదు గ్రూపులు ఏమ వచ్చినారు.
ఇప్పుడు వాళ్ళ ఐక్య సంఘం లీడర్లు కూడా వచ్చినారు సార్.
ఓకే,
ఐక్య సంఘం లీడర్లతో సంబంధం లేకున్నట్లా అట్లా ఉందా?
వాళ్ళే వచ్చినారు. ఇప్పుడు ఆ రోజు సంతకం ఎందుకు ఎట్లా ఎందుకు పెట్టించినారో వాళ్ళు కూడా చెబుతారు మీకు, అది కూడా
సపరేట్ గా తీసేసాక ఏమన్నా ఉందా? పవర్స్ ఏమన్నా ఉన్నాయా?
అట్లా ఏమి ఉండవండి, మాకు ఎలాంటి పవర్స్ ఉండవు. మా సిబ్బందికి తీసేలకు కానీ ఎలాంటి తీసే పవర్స్ ఉండవు. గ్రామ సంఘ తీర్మానం తీసుకొచ్చి ఎవరు తీస్తారో దాన్ని మాత్రం మేము ఆన్లైన్లో మార్చగలం.
గ్రామ సంఘం తీర్మానం ఎవరు ఇచ్చినారు?
ఇప్పుడు ఎవరైతే కొత్త దగ్గర వాళ్ళు తెచ్చిచ్చారు మాకు
అది గ్రామ సంఘం బుక్స్ కాదు సార్, వేరే సపరేట్ తీసుకున్నారు.
తీర్మానం పేపర్ చూస్తాము, బుక్లో చూస్తాం, తీర్మానం చూసి ఇస్తాము, అది ఇచ్చారు.
సర్టిఫికేషన్ ఉండాలి కదా సార్.
అలాగే ఎమ్మెల్యే గారు సిఫార్సు మేరకు
ఇప్పుడు ఎమ్మెల్యే గారు కానీ మీరు కానీ విచారించాలి. ఊరికి రాండి మీరు, అన్ని గ్రూప్ సభ్యులు కూర్చోబెట్టండి
ఇప్పుడు మీరు మీరు ఆమె ఇప్పుడు ఇంతమంది భద్రత వచ్చారు, సంతోషమే.
సభ్యులు.
అది మీరు పై అధికారులు చూసి తీసుకెళ్ళండి, దాన్ని బట్టి మాకు ఎంక్వైరీ చేస్తారు వాళ్ళు. అప్పుడు ఊర్లో ఇవ్వాలి, పై అధికారులు చెప్తే దాన్ని మేము మేము అమలు పరచగలం అంతే.
ముందు మీరు గట్టిగా ఉండాలి సార్, ఎందుకంటే ఈ గ్రూప్ సభ్యులకి అన్యాయం జరుపుకున్నట్లు మీరే కదా కాపాడేవాళ్ళు.
మేము ఏదైనా కానీ పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళినాము ఆల్రెడీ. ఏమి మీకు ఆల్రెడీ ఈ విషయం ఇది. ఇప్పుడు మీరు ఏదైనా ఉంటే మీరు అడుగుతున్నారు, దాన్ని బట్టి మా పై అధికారులు చెప్తే దాన్ని బట్టి మేము అమలు పరచగలం. మేము వ్యక్తిగతంగా ఏదానికి చేయలేము.
మరి ఇప్పుడు ఇప్పుడు మరి స్పష్టంగా చెప్పండి సార్, ఏమి ఇప్పుడు దీన్ని మీరు విచారించే శక్తి ఉందా లేదా? ఇప్పుడు సార్
మా చేతులు ఏమి ఉండదు, పై అధికారులు ఏం చెప్తే జరిగి చేయగలను.
మేము అందుకోసం సబ్ కలెక్టర్ వచ్చే వరకు ఇక్కడే ఉండాలనుకుని ఉన్నాము.
అదే అదే సబ్ కలెక్టర్ దగ్గర వెళ్ళాము, ఇప్పుడు చెప్పాము.
కాదు సార్, తీసేయడం మీ మీ చేతిలో ఉంటది, పెట్టడం మీ చేతిలో ఉండదా?
తీసేసేది మా చేతులు ఎందుకు ఉంటుందండి, తీసేది మా చేతులు ఉండదు.
మళ్ళీ మళ్ళీ ఎవరు తీసేసినట్లా? మళ్ళీ ఎవరు తీసేసినట్లా సార్?
గ్రామ సంఘం తీర్మానం, గ్రామ సంఘం తీర్మానం
గ్రామ సంఘం తీర్మానం చేయలేదని ఆ- ఆమె చెప్తుంది, మీరు తీర్మానం చేసినారు.
ఆమె దగ్గర ఏం పోయినారు? గ్రామ సంఘం దగ్గర పోయి ఈ నాయకులు పోయి ఒకవేళ పదివేలు వస్తాయి సంతకాలు పెట్టండి అని పెట్టించుకున్నారు.
ఐక్య సంఘం లీడర్ సెక్రటరీ రామా.
అది మాకు తెలియని విషయం, అది సంబంధం విషయం. అది మేము ఇంటర్ కాబట్టి సంబంధం విషయాలు అవన్నీ మీరు అన్ని మాకు మాకు సంబంధం విషయాలు అవి.
మేము ఎంట్రీ కాదు.
కాదు సార్, గ్రామ సంఘం మీటింగ్ జరగలేదు సార్.
ఇప్పుడు వీళ్ళందరూ వచ్చినారు కదా, వీళ్ళందరూ
గ్రామ సంఘం మీటింగ్ జరగలేదు సార్. ఇంకా ఒకటి గ్రామ సంఘం సమావేశం పుస్తకం కాకుండా అట్లా వేరే సొంతంగా తెచ్చుకున్నారు సార్. వివోఏ కూడా రిజైన్ చేయాలి కదా సార్.
అందరిని లేపమ్మా, లేమని అందరు టీ తాగినారా? రాండి అమ్మా. సార్ మన సార్ ఈయనే చూడండి, ఇట్లా దగ్గర రండి ఇట్లా.
వీరన్నండి ఏపీఎం.
వీరన్న చెప్పండి అమ్మా, ఎట్లా సంతకాలు పెట్టినారు, ఏమని పెట్టినారు?
అదే కదా సార్, ఏం డబ్బులు పదివేలు ఏమో ఇస్తారా చంద్రబాబు నాయుడు వేస్తాడని నా గురించి వాళ్ళ సంతకాలు ఏమి తెలుకోకుండా సంతకాలు పెట్టుకొస్తున్నారు సార్ ఇంటింటికి తిరిగి.
అంటే మీకు పదివేలు వేస్తామంటారా?
ఆ, ఆ, అన్నట్ల ఏమో సంతకాలు కూడా తెలుకోకుండా వాళ్ళకి ఏం తెలియదు కాబట్టి మోటార్ వాళ్ళకి ఏం తెలుసు సార్. ఒక్కొక్కరు కొంతమంది సంతకాలు వస్తారు
దీంట్లో సంతకాలు పెట్టిన వాళ్ళు ఉన్నారమ్మా?
పెట్టినారు సార్
చూడే
అదే కదా
ఆయం పెట్టేదని మీకు చెప్పింటారు. మరి మీకేం చెప్తారంటే ఆయమ్మకి యాభై వేలు పడేద్దామమ్మా, నీకు పడుతుందని అంటారు.
ఏం లేదు.
పెట్టాను వాంట్లో వచ్చిందా, వాంట్లో పెడితే అయిపోయింది.
ఆ. ఏమని చెప్పినారు సంతకం పెట్టినప్పుడు? ఆ ఆ ఎక్క పెట్టేదా? మొదటి పెట్టినా ఎవరు?
ఎవరు పెట్టారో ఏమో.
ఆ, మరి ఇప్పుడు ఎవరు కావాలా మీకు? ఈ అమ్మ కావాలా, వాళ్ళు కావాలా? ఆ. ఊకొక పని చేయండి సార్, వాళ్ళే ఈ లోన్ తీసుకున్న వాళ్ళు ఇప్పుడు ఎవరు మారారో వాళ్ళే కట్టమను బ్యాంక్ అప్పుల. వాళ్ళే ఈ పొదుపు అప్పు ఇప్పించినారు, లేదా మీరైనా కట్టండి. ఐకి మన సార్ ఉన్నారు, కలెక్టర్తో మాట్లాడు కానీ మీ అప్పులలో కట్టేసి ఇస్తాడు. మరి అట్లా హామీ ఇస్తే ఖచ్చితంగా వీళ్ళు ఇంకా ఇరవై ఏళ్ళ నుంచి పనిచేస్తుంది సార్ ఆయమ్మ, ఒకేడు కాదు. ఏమన్నా అన్యాయం ఉందా? ఏం దాంట్లో అవినీతి ఎవరైనా కంప్లైంట్ చేసినారా మీకు?
చేయలేదు అలా.
మరి ఎట్లా తొలగిస్తారు సార్? ఏ హక్కు ఉందని? ఇప్పుడు ఇన్నేళ్ళు అవినీతి లేకుండా మీకు ఏమైనా కంప్లైంట్లు వచ్చినాయా?
రాలేదు. ఆమె అయితే ఆమె వరకు
మరి ఇదేమైనా ఎమ్మెల్యే ఎలక్షన్లా లేకుంటే ఎలక్షన్లు జరపండి, పొదుపు సభ్యులు ఎవరు ఓట్లు ఎక్కువ వస్తే వాళ్ళు గెలుస్తారు. మరి చూడు మరి, ఆ రేపే ఎలక్షన్లు పెట్టండి పొదుపు వాళ్ళంతా. దీంట్లో ఎవరు ఐక్య సంఘం లీడర్ పోటీ చేస్తారో వాళ్ళు ఎవరు ఓట్లు వేస్తే వాళ్ళే ఎక్కువ. మరి రాండి మరి అట్లా ఇట్లా ఇట్లా దుర్మార్గమైన పనులు అన్యాయం పనులు చేయకూడదు సార్. ఎట్లంటే పొదుపు మహిళలు వాళ్ళు రాజకీయాలు ఏం సంబంధం సార్? వాళ్ళకి రాజకీయాలు ఏం అవసరం? అదే వాళ్ళ పోయి రాజకీయాలు చేసే అవసరం ఉందా?
ఇదే మగవాళ్ళు ఇప్పించలేరు కదా, ఆడవాళ్ళు కలబడి చేసుకున్నారు. ముప్పై రూపాయలు నెల్లి.
మరి పొదుపు గ్రూపులు అంతా వాళ్ళు పొదుపే వద్దంటారు, మాకు ఇదే వద్దంటారు, మరి ఎట్లా చెప్పండి? ఆ. ఆ.
ఓకే, ఇప్పుడు ఇప్పుడు మీరు ఏదైతే అడుగుతున్నారో అది ఏదో రాతపూర్వక సబ్ కలెక్టర్ గారికి ఇవ్వండి. మా- మా గౌరవ పీడీ గారి ఆదేశాల మేరకు మేము ఏం చేస్తాం, అమలు చేస్తాం. మీరు అడిగే దాంట్లో వాస్తవం ఉండదు సాధనం ఏమి అది మీరు ఏదైనా రిప్రజెంటేటివ్ ఇవ్వండి. సబ్ కలెక్టర్ గారు చెప్పి అడిగాను, ఇప్పుడు మీరు ఒక నలుగురు వచ్చి రిప్రజెంట్ ఇవ్వండి. మా సబ్ కలెక్టర్ గారు పీడీ గారు రాస్తారు. మా పీడీ గారు ఆదేశాల మేరకు మేము
ఏం ఫోన్ చేయండి సార్.
ఏమని?
ఏం రాలేదు సార్, వీళ్ళే
పీడీ గారి నుంచి ఏమైనా మీకు లెటర్ ఏమైనా వచ్చింది?
ఏమని?
అంటే అమ్మాయిని ఏమైనా తొలగించండి బుక్ కీపర్ గారు.
మాకు గ్రామ సంఘం వాళ్ళు తీర్మానం ఇచ్చారండి.
గ్రామ సంఘం వాళ్ళు తీర్మానం ఇవ్వలేదు సార్.
అంటున్నారు కదా,
గ్రామ సంఘం వాళ్ళు తీర్మానం ఇవ్వలేరు.
గ్రామ సంఘం వాళ్ళు తీర్మానం ఇచ్చారండి. దాని తీర్మానం మేరకు దాని తీర్మానం
ఇప్పుడు ఈఎం కూడా
వస్తుందమ్మా, ఏదో ఒకటి ముప్పై మాటలు ముప్పై.
మభ్యపెట్టి చేసినారు.
ఇంకా
మళ్ళీ వస్తుంది ఇంకో
మేము కాదు కదా, మాకు సంబంధం ఇచ్చారు కదా, మాకు సంబంధం లేదు.
వాళ్ళు కాదు, వాళ్ళు చేపించి ఇచ్చినారు సార్ వాళ్ళు దాన్ని. కాబట్టి మేము అది అక్రమము, దాన్ని ఫేక్ అని చెప్తున్నాం మేము. అందుకే
అదే అదే దానిపైన మీరు అక్కడ ఇవ్వండి. ఏమి
ఫేక్ అని చెప్తున్నాం సార్.
తీర్మానం వాళ్ళు ఇచ్చినారు, ముందుగానే సమావేశం ఏర్పాటు చేయాలి కదా అక్కడ.
ఇప్పుడు ఇది ఎవరిదమ్మా ఇది?
గ్రామ సంఘం మీటింగ్ సమావేశం పుస్తకం సార్, అది కంటిన్యూషన్ అది. కానీ వాళ్ళు కొత్త తెచ్చుకొని లాంగ్ నోట్ బుక్ లో రాసుకొని ఇచ్చినారు సార్. అంతే.
అంటే బోగస్.
గ్రామ సంఘము వివో అనుకునే విషయంలో కానీ, గ్రామ సంఘం మార్చుకునే కానీ మా సిబ్బంది ఎవరు కూడా ఆధ్వర్యంలో మీటింగ్ జరగదు.
మేము ఎంట్రీ కాదు,
మేము ఎంట్రీ కారదు.
గ్రామ సంఘం ఎవరు ఆధ్వర్యంలో?
గ్రామ సంఘం
చూడండి సార్, ఇప్పుడు మీరు పైన పేడీతో మాట్లాడతారా, సబ్ కలెక్టర్తో మాట్లాడతారా, మీ ఇష్టము. ఈ రోజు ఈ అమ్మని కొనసాగించే వరకు ఈడే ఉంటాం. ఇంకా ఈ రోజు ఇంక ఇక్కడే హామీ ఇచ్చే వరకు ఇక్కడ నుంచి కదిలేదు లేదు, ఈడే ఉంటాము. ఏమ్మా కూర్చోండి కూర్చోండి. మీరు ఏ విషయం తేల్చుకొని వస్తారో తేల్చుకోరా అండి.
సార్ గారు చెప్పారు, నలుగురు వచ్చి రిప్రజెంట్ చేయమని చెప్పారు.
అంతే. లేదు, ఇంకా ఇది నలుగురు కాదు. ఇప్పుడు మీరు ఏమన్నా స్పష్టమైన నలుగురు ఇస్తే ఏం చేస్తాడు ఆయన? సార్ పాపం పైనోడికి తెలుపుతానంటాడు. వినండి, పైనోడు పైకే పోతాడు, ఇక్కడ రాడు.
మనకు రివర్స్ రాదు.
ఇంతమంది పొదుపు నష్టం కలుగుతుంది కదా.
విను, ఇప్పుడు మీ ఇట్లావన్నీ చూసాం సార్.
కరెక్ట్, మంచిదే.
సబ్ కలెక్టర్కి అర్జీలు ఇచ్చి ఇచ్చి యా ఒక అర్జీ అన్న పరిష్కారం అయిందా? అందుకోసం ఇక్కడ కూర్చుని ఇంకా ఏ అర్జీ పరిష్కారం చేయడం లేదు. ఆయన అందరం తొలగిస్తున్నారు రాజకీయ కక్షలతోన. ఆయన రాజకీయ నాయకుడు కాదు కదా సబ్ కలెక్టర్. ఏ ముఖ్యమంత్రి అంటే ఒకడు ఆయన తగట పీక్ అవతల ఇవతల వేస్తాడు. ఇదేం చేస్తాడు ఆయన? కాబట్టి మీరే తేల్చుకోండి. యా విషయం స్పష్టంగా వాళ్ళు రారని చెప్పండి సబ్ కలెక్టర్ గారికి. ఈడే ఉంటాము ఈ రోజు కానీ రేపు కానీ రెండు మూడు రోజులు కానీ ఈడే ఉండి ఇక్కడైనా భోజనం చేసుకొని ఈడే ఉంటాము. ఇది పరిష్కారం అయ్యే వరకు ఇక్కడ నుంచి పోము. ఇప్పుడు ఆడ పొదుపులు కట్టినారు, ఇప్పుడు అప్పులు చేసి పొదుపులు కట్టారు. ఇప్పుడు ఆడ కూలీ వదిలేసి వచ్చేసినారు, ఇటుకే
మూడు వందలు మూడు వందలు కూలి.
వదిలేసి ఈఎంఐ కావాలని వచ్చినారు. అదే ఆలోచన చేయండి. వీళ్ళకి ఏమైనా బిర్యానీలు పెట్టి పిలుచుకోరాలే,
స్వచ్ఛందంగా
స్వచ్ఛందంగా వచ్చినారు. కాబట్టి మీకు మిగతా వాళ్ళు ఏదో వాళ్ళ అవినీతి అన్యాయం ఉంటే తీసేసి ఉండొచ్చు. ఈఎం ఇరవై ఏళ్ళ నుంచి ఎటువంటి రిమార్క్ లేకుండా పనిచేస్తుంది. ఇట్లా ఏమైనా కొనసాగించాలా? మన పొదుపు గ్రూపులు పెంచాలి. ఇంకా ఎటువంటి జీతాలు కూడా లేవు బుక్ కీపర్లకి.
పదమూడు సంవత్సరాలుగా
పదమూడేళ్ళు ఫ్రీ చేసింది ఆయన.
ఆ మరి
స్వచ్ఛందంగా సంఘ సభ్యుల కోసమే సేవ చేశాను మేము.
కాబట్టి వీళ్ళకి న్యాయం జరిగే వరకు ఇక్కడే ఉంటాం సార్. మీరు ఏ విషయమో మీరు సబ్ కలెక్టర్తో మాట్లాడి, లేదు అందరు రమ్మంటే అందరూ వచ్చేస్తాము సబ్ కలెక్టర్ దగ్గరికి.
సార్ చెప్పాడు, నలుగురు రమ్మన్నాడు, రిప్రజెంట్ చేశారు.
అదే మేము చెప్పాము
మీరు చెప్పండి సార్, నలుగురు రారు వాళ్ళు వస్తే అందరు వస్తామంటారు,
ఆమె
అందరు ఆడనా ఆడే హాల్లో బయట కూర్చోబెట్టుకుని అందరు నాడిగే.
లేదు ఈడే ఉంటాం ఈడే ఉంటామన్నారు, వాటిగా వస్తాము. సబ్ కలెక్టర్తోనే మాట్లాడతాం అందరు, ఇంకా ఒకరిద్దరు కాదు, ఇది తెగ పంచాయతీ కావు ఇవి. నువ్వు ముందే చెప్తే ఇది ఎమ్మెల్యే వాళ్ళందరూ కలిసి చేశారంటే ఇంక ఏడ న్యాయం జరుగుతుంది మాకు?
సబ్ కలెక్టర్ దగ్గర వినతి పత్రం ఇచ్చి ఇంటికి పోండి అనే పద్ధతులు ఉండదు. ఖచ్చితంగా న్యాయం జరిగే వరకు ఇంక ఈడే ఉంటాం మేము. వచ్చాము వచ్చాము ఇంకా భోంచేసి కానీ ఇక్కడే ఉండి రాత్రి ఈడే పడుకొని రెండు మూడు రోజులు కానీ ఈడే ఉందాం. అయ్యమ్మా ఉంటారు కదా మీరంతా? ఓకే,
మీరు పొదుపు మానుకొని డబ్బులు పోగొట్టుకున్న దానికంటే ఒక రెండు మూడు రోజులు వేస్ట్ అయినా కానీ ఈడే ఉండండి అమ్మా.
అయిపోతుంది.
ఉంటేనే మన సమస్య పరిష్కారం లేదు.
లేదా బ్యాంక్ రుణాలైనా పొదుపు రుణాలైనా మాఫ్ చేయండి, వాళ్ళకి ఇవ్వండి, ఈడే ఉంటాం మేము తీసుకునే వాళ్ళు.
అట్లా ఆ పేరన్నా చేయండి. ఏడేడు లక్షలు తీసుకున్నాము మాకు చేయండి.
కాబట్టి మీరు సార్ పోయి మాట్లాడేస్తాడు. ఏమ్మా సార్ మన.
కూర్చోండి, మీరు కూర్చోండి.